రొట్టెల పండగ సందర్భంగా దర్గా పరిసరాలను, పోలీస్ కంట్రోల్ రూమ్ను, వాహనాల పార్కింగ్ ప్రదేశాలను, అక్కడ చేస్తున్న ఏర్పాట్లను జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ స్వయంగా పరిశీలించారు. అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. దర్గా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్, మెయిన్ దర్గా ఘాట్ ఏరియా, రొట్టెల మార్పిడి చేసే ప్రదేశాలను ఇతర అధికారులతో కలిసి సందర్శించారు. బార్కేడింగ్ ఏర్పాట్లపై తగిన సూచనలు చేశారు. All India Radio station, ZP కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం, TB hospital, ST Joseph school, Irukadavula Parameswari దేవస్థానం ఎదురుగా ఉన్న స్థలం, డిఎస్ఎన్ ఫంక్షన్ హాల్ కు ఇరువైపులా ఉన్న ఖాళీ స్థలం పార్కింగులకు అనువుగా ఉండాలని ఆయన స్వయంగా పరిశీలించి సూచనలు చేశారు. దర్గా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్లలో ఉండే రద్దీకి తగ్గట్లుగా అన్ని జాగ్రత్తలు ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. నెల్లూరు టౌన్ కు చుట్టుపక్కల ఉన్న మార్గాల నుండి వచ్చే వాహనాలకు పార్కింగ్ ప్రదేశం ఉండేలా ఏర్పాటు చేయాలన్నారు. రొట్టెల పండగ సందర్భంగా దర్గా పరిసరాలను, పోలీస్ కంట్రోల్ రూమ్ను, వాహనాల పార్కింగ్ ప్రదేశాలను, అక్కడ చేస్తున్న ఏర్పాట్లను జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ స్వయంగా పరిశీలించారు. అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. దర్గా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్, మెయిన్ దర్గా ఘాట్ ఏరియా, రొట్టెల మార్పిడి చేసే ప్రదేశాలను ఇతర అధికారులతో కలిసి సందర్శించారు. బార్కేడింగ్ ఏర్పాట్లపై తగిన సూచనలు చేశారు. All India Radio station, ZP కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం, TB hospital, ST Joseph school, Irukadavula Parameswari దేవస్థానం ఎదురుగా ఉన్న స్థలం, డిఎస్ఎన్ ఫంక్షన్ హాల్ కు ఇరువైపులా ఉన్న ఖాళీ స్థలం పార్కింగులకు అనువుగా ఉండాలని ఆయన స్వయంగా పరిశీలించి సూచనలు చేశారు. దర్గా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్లలో ఉండే రద్దీకి తగ్గట్లుగా అన్ని జాగ్రత్తలు ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. నెల్లూరు టౌన్ కు చుట్టుపక్కల ఉన్న మార్గాల నుండి వచ్చే వాహనాలకు పార్కింగ్ ప్రదేశం ఉండేలా ఏర్పాటు చేయాలన్నారు.